రావు.
రాకేష్ మాస్టర్ గారు కానీ బతుకుంటే ఇప్పుడు
మీకు గోల్డ్ లాభం వస్తుందండి. ఇది వినాయకుడికే, నాకైతే కాదు.
వినాయకుడి పేరు చెప్పారు.
40 రూపాయలు వచ్చినాయి మొత్తం.
50 మంది నోరు తెరిచి అని అడిగితే 40 రూపీస్ వచ్చిందండి. ఎన్ని కెమెరాలు పెట్టారో చూడండి ఒకసారి. ఇంక నేను ఏమంటాను చెప్పండి, కెమెరా పెట్టిన వాళ్ళు ఒక 10 రూపాయలు ఇచ్చారా? మరి ఎవరిని అడిగి మీరు కెమెరాలు పెట్టుకుంటారో చెప్పండి ఒకసారి. చెప్పండి బాబాయ్ గారు.
మా రాకేష్ మాస్టర్ అయినా బతుకుని ఉంటే బాగుండు.
మీరు ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. అలాగా హిందువులు విమర్శించకండి. మీరు ఎక్కడ విగ్రహం పెడుతున్నారు?
అయ్యయ్యో,
ఉండండి, ఎక్కడ విగ్రహం పెడుతున్నారు?
నా రూమ్ లోనే పెడతాను, కృష్ణానగర్.
మీ రూమ్ ఏ ప్రాంతం చెప్పండి? కృష్ణానగర్లో పెడుతున్నారు. అప్పుడు కొనండి
వినాయకుడు నేను కొంటాను. ఇంత ఇప్పుడు 40 రూపీస్ అనేది ఇంత వినాయకుడిని పెట్టి నా రూమ్ లో పెట్టాకనే కనవ వచ్చినప్పుడే వినాయకుడు ఉండిలో వేస్తాను. ఎక్కడ వినాయకుడు ఉండి ఉంటే అక్కడ.
అన్నారు కదా. కాబట్టి మీరు కృష్ణానగర్ దగ్గర వాళ్ళని అడిగితే ఇస్తారు తొందరగా. ఇంత దూరంగా వచ్చి ఈ ప్రాంతంలో అడిగితే ఎలాగా?
ఏమండి, ఎక్కడ ఉంటే అక్కడే అడుగుతామండి. అదే అదే ఉండదు దేవుడికి.
కరెక్ట్.
శుభ్రంగా షాపుల్లో అడగండి.
ఎక్కడికి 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 వెళ్తే అక్కడే అడుగుతామండి.
ఈ రోజులు అలా లేరు. ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో కలెక్షన్ ఉంది.
పోమ్మా, వెళ్ళిపో, కృష్ణానగర్కి వెళ్ళిపోమ్మా.
కృష్ణానగర్లో మీరు తిరగండి, మీకు కంపల్సరీ ఇస్తారు.
ఎవరు నీకు సంబంధం ఏంటి?
మీకేంటి వందలు వందలు వస్తాయండి.
పబ్లిక్ మళ్ళా నేను అడుగుతాను.
అటువంటిప్పుడు చూడండి, మీరు వచ్చి ఎంతసేపు అయింది?
ఆమెతో రాకేష్ మాస్టర్ పెట్టుకోలేకపోయాడు.
నేను వచ్చి ఒక అరగంట
అరగంట కాదు, మీరు
మనం ఎంత చెప్పండి
అరగంటకి 40 రూపీస్ వచ్చింది.
కొంచెం పెందలాడు రావాలి.
మీరు ఒకటి 20, ఇంకొకటి 20.
మీరు అమ్మా వినండి, మీరు రాంగ్ ప్లేస్కి వచ్చారు. ఈ వాళ్ళు లవర్స్ పార్క్ లోపల లవర్స్ ఉంటారు, పనిలో ఉంటారు.
ఏమండి ఏమండి లవర్స్ ఇస్తారండి.
లవర్స్ పార్క్ దగ్గర డబ్బులు అడిగితే డొనేషన్ ఎవడిస్తాడు?
మేమిద్దరం హ్యాపీగా ఉంటామని ఆశీర్వదించమంటారు.
లవర్స్ ఇస్తారా డొనేషన్లు? లవర్స్ డొనేషన్ ఇస్తారండి అయ్యా.
లవర్స్ ఎక్కువ ఇస్తారండి.
లవర్స్ లోపల చాలా పనిలో బిజీగా ఉంటారు.
ఏంటి మీరు లవర్సా?
మీకు ఎట్లా ఇస్తారు? మీరు కరెక్ట్ పర్సన్ డబ్బులు అడగండి, ఇస్తారు డొనేషన్.
అందరికీ వీడియోలు అయిపోతే ఇంకో ప్లేస్
డబ్బులు ఎవరిని అడగాలి? కరెక్ట్ పర్సన్ డబ్బులు అడగాలి. లవర్స్ డబ్బులు అడిగితే లవర్స్ ఇస్తాడు?
ఉండండి మేడం, ఉండండి మేడం, అది కరెక్ట్.
లవర్లు ఎవరైనా డొనేషన్ ఇస్తారా?
అంటే
వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు.
మేడం ఏంది మేడం ఇది? మా రాకేష్ మాస్టర్ గారు కానీ బతుకుని ఉంటే
మీకు వస్తాయి. మీరు కొంచెం పెందలాడి వస్తే బాగుండేది.
ఈ రోజు మా రాకేష్ మాస్టర్ గారు కానీ బతుకుని ఉంటే మీకు ఈ బాధ తప్పేదండి.
4:30 5 రండి, ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. 5 గంటలకు రండి.
ఓకే.
ఏమండి, రాకేష్ మాస్టర్ గారు కానీ బతుకుని ఉంటే మీకు ఈ బాధ తప్పేది.
ఇంకా నీకు జోడు ముప్ప
ఆయన కానీ బతుకుని ఉంటే అదే మీకు పరిస్థితి తప్పేదని మాస్టర్ గారు కానీ
జోడు దెబ్బ కూడా తక్కువైంది
చూడండి, రాకేష్ మాస్టర్ కూడా డాన్స్ నేర్పించింది ఈమె, తెలుసా?
ఉంటే గురువు గారు. ఏదే ఓ
చూసుకోండి.
ఆయి వారికి నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి.
చూసారా చూసారా, ఈమె డాన్స్ చేస్తే రెచ్చిపోతే
చూడండి, ఆయన ఒక పెద్ద మాస్టర్ అయినా
అసలు వారి మధ్యలో 2 సార్లు పాస్కెళ్ళేవారు ఆయన, నేను ఆపకుండా వేసేదాన్ని.
అసలు ఆ డాన్స్ వేరే ఉంటుంది. రాకేష్ మాస్టర్ డాన్స్ ఏంటి? శవాల దగ్గర బయట డాన్స్, డప్పులు కొడితే డాన్స్ నేర్చుకున్నాడు రాకేష్ మాస్టర్.
అది అంతే.
ఏదో స్టెప్ అండి ఒకసారి, ఒక స్టెప్ అండి అని
మరి ఆంటీ డాన్స్ వేసిందంటే దాన్ని మించింది లేదు.
సాగు పెట్టు, సాగు పెట్టు, పెట్టలేస్తాను. సాగు
ఎస్,
స్టెప్ పాట పాడతారు కదా, అమ్మడు లడ్డు కుమ్మిడు.
పెట్టు, సాగు పెట్టాలి.
సాంగ్ పెట్టు, డాన్స్ చేస్తే సాంగ్ పెడితే కాపీరైట్ వస్తుంది.
దేవుడు వరం అందిస్తే నేను నిన్నే కోరుకుంటానే.
దేవుడు
ఇది అయిందే, ఇది రాకేష్ మాస్టర్ గారి.
అయ్యో పాట పాడుతున్నారు.
కోరుకుంటా.
ఇది ఏంటంటే ఓ అమ్మ రాయు, నా వల్ల కాదు, రాకేష్ మాస్టర్ గారి వల్లే కాల, నా వల్ల ఏమవుతాయి, గురువు గారి వల్లే కాల.
వచ్చింది.
పారిపోయి కొడుతుంది.
ఏమి?
అమ్మో.
తప్పనిసరిగా కూడా అందరికీ విజ్ఞప్తి ఉండండి, అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, భక్తులందరికీ ఇవో ఫ్యాన్స్ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏడి తీస్తున్నాడా?
రాజుగుడి
ఓకే
ఈమె వినాయకుడు బొమ్మ పెడుతున్నది కాబట్టి మీరు అందరూ కూడా ఆమె నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబరు, ఫోన్ పే నెంబరు, జీపేకి అందరు జీపే చేయండి.
ఓకే అలాగే అది కొని ఎంతో కొంత ఇస్తాను. చందా అడిగితే ఒకళ్ళు ఒక ఆయన 10 రూపాయలు అనేసి
చూస్తున్నారు కదా మేడం అని ట్రై చేస్తున్నారు శర్మ గారు.
పబ్లిక్ ని అడిగారా?
మీరేమిస్తారు? అందరు కూడా మీకు వెరీ గుడ్.
నేను కూడా 10 రూపాయలు ఇస్తున్నాను.
ఆయి వారికి దగ్గర నేను నూరెళ్ళు ఉన్న తీయండి.
మేడ్ ఫర్ ఇచ్చారు.
ఆమె అడిగారు కాబట్టి ఇంకా అడిగా.
శర్మ గారు ఇచ్చేస్తాడు.
మీకు రెండొంతులు లాభం రావాలి. ఆయి వారికి వెళ్తూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి.
అయితే
ఆహా
అందరూ పదే ఎక్కువ చిల్లర కాదు కదా, దేవుడికి వేస్తాను.
ఇప్పుడు పూజ అడగాల్సిన అవసరం లేదు ఆమెకి.
ఏంటంటే ఫస్ట్ ఇంత చిన్న వినాయకుడు కొనుక్కుంటా, నీ డబ్బులతోనే కొనుక్కుంటా, మళ్ళీ నా డబ్బులతో కాదు, నీ డబ్బులతో కొనుక్కుని పెట్టుకుని రోజు నైవేద్యం పెట్టి వచ్చి నాటిని తర్వాత పట్టుకెళ్ళి ఎక్కడ పెద్ద వినాయకుడు ఉంటాడో అక్కడ నేను సందై వేసేస్తాను. ఎన్ని డబ్బులు ఉన్నా.
కాబట్టి ఇటువంటి భక్తులకు ఎంకరేజ్ చేయండి.
సరే, ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంతమంది మీకు మీ ఫ్యాన్స్ ఉంటారు కదా,
జీపే డబ్బులు జీపే చేయండి విజిటర్స్ చూసేవాళ్ళు.
ఓకే,
వాళ్ళకి జీపే నెంబర్ చెప్తారు మీరు వినాయక చవితి.
నా నెంబర్ చెప్పుకుంటారా?
సౌండ్ వస్తుందా?
మీ నెంబర్ చెప్తారు. మరి జీపే చేస్తారండి మీ ఫ్యాన్స్.
ఓ వేయగలరు. అదే
సౌండ్ వస్తుంది కదా శర్మ గారు, వెనక సౌండ్ వస్తుంది.
కట్ చేయి, బయటకు వెళ్దాం. కట్ చేయి, కట్టరా అమ్మ.
8688675526 వేసిన వాళ్ళు వేయండి.
మేడం
1000 రూపాయలు 20 రూపాయలకి ఇచ్చిలాట.
ఒరే దవడ సాప్ అయిపోతుంది.
నిజంగా ఇచ్చినాడు కదా అక్క?
20 ఇచ్చారమ్మా, 20 రూపాయలు ఇచ్చారు.
20
20 ఏంటి? 20 రూపాయలు.
రూపాయలు ఇచ్చి 20,000 లెక్క నాకు 20,000 అనుకున్నా నేను.
మరి నీ బతుకి 10,000 అయినోళ్ళు వీళ్ళందరూ 10 రూపాయలు అయినోళ్ళు వీళ్ళ బతుకులకు మళ్ళీ 20,000 వేస్తారా నాకు?
అక్క నువ్వు అందరి జీవితంతో ఆడుకుంటున్నావు ఎంతవరకు నిజం అక్క?
నేనా ఫస్ట్ నీ జీవితంతో వాడుకున్నా,
నిజం బ్రో, 100% నిజము.
ఫస్ట్ నీ జీవితంతో వాడుకున్నా.
ఎంత మంది జీవితాలు ఆగం చేసి ఈ స్టేజ్కి వచ్చినావు నువ్వు.
నేను అందరూ నన్ను గుండు నున్నగా చేసేస్తావు.
ఎంత మంది జీవితాలతో ఆడుకునేది నిజమేనా?
రాకేష్ మాస్టర్ 5 లక్షలు పట్టిపోయాడు, శ్రీదత్త బంగారం పట్టిపోయాడు.
రాకేష్ మాస్టర్ జీవితం లేకుండా చేసింది తమరు లక్కీ గారు.
నేనా సంవత్సరం
లక్కీ అంటారా మన లక్ష
ఏంది రాకేష్ మాస్టర్?
రాకేష్ మాస్టర్ కు కారణము అక్కనే.
నువ్వు రాలేదేంటి, నువ్వు రాలేదేంటి అనుకుంటున్నాను నేను.
నమస్తే మేడం, నమస్తే మేడం. రాకేష్ మాస్టర్
తమరకు రాకేష్ మాస్టర్ కి జీవితం లేకుండా చేసి ఓ భూమిలో కలిపిన ఒక మహాని దేవత గారు మన
సంవత్సరం సంవత్సరం
ఏనా?
కళ్ళ ముందున్నారు. మీరే.
సంవత్సరం
మా రాకేష్ మాస్టర్,
ఆయన చనిపోయింది కదా, కారణం అక్కగారే.
మా రాకేష్ మాస్టర్.
సంవత్సరం నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, గోతులోకి వెళ్ళిపోయాడు, నాకు సంబంధం లేదు. ఓకే
ఆయన జీవితం లేకుండా చేసిన నిజంగా చెప్పాలి.
రాజు.
సరే ఫ్యామిలీ మ్యాటర్ కాదులే, మామూలుగా ఒక్క నిమిషం. మీ ఇద్దరు రూటు ఒకటే, మీ ఇద్దరిది బెజవాడ కృష్ణ ధన పాప. అవును రా పాప, పాప రా చెప్తా.
మా ఇద్దరు నిలుచుకుంటారు బాబు.
సినిమా ఫీల్డ్ ట్రై చేస్తారు, రా రా చెప్తా.
అసలుకే ట్రోలింగ్ లో ఉన్నాడు.
రా బాబా, రా పాప, ఇప్పుడు పక్కరా. ఎందుకురా నీ పక్కన ఏ అమ్మాయి చేయదు నీ పక్కన? నీ అమ్మ నీ ముఖం చూస్తేనే పారిపోతారు కదరా అమ్మాయిలు రే.
డాడీ ఉన్నాడు.
ఏం చేసేవురా? నిన్ను చూస్తేనే అమ్మాయిలు నీ పక్కన కాసేవాడు ఉండరు కదరా.
లేదప్పా, ఇతనే మా డాడీ, ఇతనే మా డాడీ.
ఏం ముఖంరా నీది?
నేను అబద్ధాలు చెప్పట్లయితే మా చంటి కుర్రోడు, చంటి కుర్రోడు
నీ ముఖం చూస్తేనే పోతారు కదరా.
డాడీ ఎవరు చెప్పు.
పెద్దాడి చిన్నాడి.
ఆహా, మళ్ళీ చెప్తాము ఎవరెవరు మళ్ళీ చెప్పు.
పెద్ద డాడీ ఎవరు? పెద్ద డాడీ ఎవరు? పెద్ద డాడీ ఇక్కడ, పెద్ద డాడీ, పెద్ద డాడీ ఇక్కడ, పెద్ద డాడీ ఇక్కడ.
పెద్ద డాడీ ఎక్కడ మరి చిన్న డాడీ ఎవరు?
ఓ ఇక్కడ ఏమి ఏమి చిన్నాడు ఎవరు? అంటే బ్యాక్ సైడ్ ఉన్నాడు. నీ తమ్ముని, నీ తమ్ముని.
చూశారు కదా మా తమ్ముడు డాడీలు ఉన్నారు ఇక్కడ చూడండి.
ఇంక మమ్మీ అనుకుంటుంది.
అదే వద్దు.
అబ్బా సూపరు, ఆహా ఎక్సలెంట్.
చంటి కుర్రోడా?